నమస్తే, welcome to our channel. Vijayasai Reddy మీద 2 రోజుల నుంచి అక్రమ సంబంధ ఆరోపణలు వస్తున్న విషయం మనందరికీ తెలిసిందే. అయితే దీనిపై నిన్న మరి ఈ దీంతో సంబంధం ఉన్నటువంటి శాంతి అనే ఆవిడైతే ప్రెస్ మీట్ పెట్టింది. మరి ఆవిడ ప్రెస్ మీట్ పెట్టిన నెక్స్ట్ డే అంటే ఈ రోజు YCP రాజ్యసభ ఎంపీ అయినటువంటి vijay sai reddy గారు ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. అయితే ఇక్కడ మరి ఆయన పైన వస్తున్న ఆరోపణలకు క్లారిటీ ఇచ్చే ప్రయత్నం కన్నా కూడా మరి మీడియాను కావచ్చు, అలాగే జర్నలిస్టును కూడా టార్గెట్ చేస్తూనే ఆయన ఎక్కువగా మాట్లాడారు. అలాగే తాటాకు చప్పుళ్లకు భయపడను, నాపై ఇలాంటి ఆరోపణలు చేసిన వారి మీద పరువు నష్టం దావా వేస్తాను అని కూడా ఆయన కొన్ని వ్యాఖ్యలు అయితే చేయడం జరిగింది. ఇంకా ముఖ్యంగా చెప్పుకోవాలి అంటే ఈ ఆరోపణలు నా పార్టీలో వాళ్ళైనా సరే, అలాగే ప్రతిపక్ష పార్టీలో వాళ్ళైనా సరే ఎవరు చేసినా కూడా ఊరుకోనని ఆయన మాట్లాడుతున్నారు. ముఖ్యంగా అంటే ఆయన పార్టీలో కూడా ఆయనకు శత్రువులు ఉన్నారా అన్న విషయం ఆయన నోటితోనే ఆయన ఒప్పుకున్నారా అన్న అనుమానం కూడా చాలా మందికి కలుగుతుంది. సో ఇవన్నీ కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనతో ఉన్నారు senior political journalist DV Srinivas గారు. నమస్కారం సార్.
నమస్తే.
vijay sai reddy ఎట్టకేలకు ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. సో చాలా ఉత్కంఠగా ఎదురు చూశారు అందరూ, అంటే దీని గురించి ఆయన ఏం మాట్లాడతారు అని చెప్పి. సో దాని గురించి అయితే ఆయన ప్రత్యేకంగా ఏం మాట్లాడింది లేదు. తను చెప్పింది నాకును తనకి సంబంధం లేదు, తండ్రి లాంటి వాడినని. సో దీనిపై ఎవరైతే తప్పుడు ప్రచారం చేశారో ఆ మీడియాని కావచ్చు, దానిలో పనిచేసే జర్నలిస్టులు కావచ్చు, ఆయన చాలా మాటలు అన్నారు. అండ్ వాళ్ళ వ్యక్తిత్వ జీవితం గురించి కూడా ఈయన కూడా మాట్లాడటం అయితే జరిగింది. సో మీరేం చెప్తారు? అండ్ ఇంకొక మాట కూడా ఆయన అనడం జరిగింది, నా పార్టీలో వాళ్ళు కూడా చేసినా ఇలా నేను వదలను అని చెప్పి చెప్పారు. సో ఆస్కారం కూడా ఉంది, అవకాశం ఉంటుందంటారా? ఏం చెప్తారు మీరు?
తన పార్టీలో వాళ్లే ఇవాళ విజయసాయి రెడ్డిని బ్లేమ్ చేశారంటే, తప్పు పట్టారంటే, ప్రత్యర్థి పార్టీలు ఆరోపిస్తే ఏదన్నా ఆలోచించవచ్చు. ఇవాళ నీ పార్టీ వాళ్లే నిన్ను విమర్శించారని నువ్వే చెప్తున్నావు అంటే నీలో తప్పు లేకుండా వాళ్ళు విమర్శిస్తారా? ఎందుకంటే ఇవాళ vijay sai reddy ప్రెస్ మీట్ మనం చూసినట్లయితే నిన్న ఆమె ఎవరు అసిస్టెంట్ కమిషనర్ ఎండోమెంట్స్ శాంతి నిన్న మాట్లాడిన మాటలకి ఆమె మీద కొంచెం సానుభూతి వచ్చింది. అదే బీయింగ్ ఎ ఫీమేల్ ఎవరైనా కంటతడి పెట్టుకుని మరి ఆమె సానుభూతి అది కాస్త ఈయన పోగొట్టినట్టు కనపడుతుంది. ఇవాళ vijay sai reddy కామెంట్స్ నిన్న శాంతికి వచ్చిన సానుభూతిని పోగొట్టే విధంగా మాట్లాడిన ఇది ఆయన ఏంటి, ఆధారాలు లేకుండా మీరు ఎలా వేస్తారు, ప్రసారం చేస్తారు, ప్రకటన చేస్తారు? తను అలా మాట్లాడేసరికి ఇక దెయ్యాలు వేదాలు వల్లిచ్చినట్టే అవుతుంది అనమాట. అంటే vijay sai reddy దెయ్యం వేదంగా చూడాలా? ఈరోజు ప్రెస్ మీట్లో ఆయన మాట్లాడిన మాటలు ఆధారాలు ఉండే మీరు 5 ఏళ్ళు విమర్శలు చేశారా? ఇప్పుడు పింక్ డైమండ్ చంద్రబాబు ఎత్తుకుపోయాడు అన్నారు, చంద్రబాబుని దొంగ అన్నాడు, భువనేశ్వరిని దొంగ అన్నాడు. ఏ ఆధారాలతో అన్నారు? వాళ్ళు పింక్ డైమండ్ ఎత్తుకుపోయారా? ఏమైంది పింక్ డైమండ్? ఉందా అసలు? లేని పింక్ డైమండ్ చెయ్యని దొంగతనం వాళ్ళ మీద ఆపాదించినప్పుడు ఏ ఆధారాలతో ఇదే vijay sai reddy మరి అప్పుడు వేటాడాడు, వేధించాడు?
నీ మీద ఏ చర్యలు తీసుకోవాలి?
సో మీరన్నట్టు ఇది ఒకటే వివేక హత్య కేసు గురించి కావచ్చు, అదే ఆధారాలు లేకుండా బావగారి మీద తోయటం జరిగింది.
నారాసుర రక్త చరిత్ర అని చెప్పి ఆయన చేతిలో గొడ్డలేసి రక్తం కారుతున్నట్టుగా ఆయన కొడుకే చంపించారని చేసిన ఆధారాలు మరి ఎవరి మీద ఉన్నాయి? ఇవాళ దానిలో జైలుకి వెళ్ళింది వాళ్ళ మీరా? ఇవాళ A7 ఏడుగురు జైల్లో ఉన్నారంటే వాళ్ళంతా YCP వాళ్ళే. A8 బయట ఉన్నా కూడా అతను జైల్లో ఉన్నట్టే లెక్క, బెయిల్ మీద ఉన్నాడు అవినాష్ రెడ్డి. ఇప్పుడు అదే కాదు, ఏంటి లోకేష్ బాబు మీద అతను చేసిన విమర్శలు ఏ ఆధారాలతో చేశాడు? ఆయన ఫుడ్ బిల్లు ఏదో ఒకరోజు 12 లక్షలు తిన్నాడని చెప్పి మరి పోస్టులు పెట్టావే, ప్రచారం చేశావే, దానిపైన లోకేష్ నీ మీద పరువు నష్టం దావా చేశాడు. ఇప్పుడు ఆధారాలు ఉండి చేసావా నువ్వు అవన్నీ కూడా? ఏ విధంగా నువ్వు మరి 36 మంది సిఐలు డిఎస్పి ప్రమోషన్లు ఒకే కులం అని ఎలా మరి నువ్వు ఆరోపించావు? నిజంగా ఒకే కులం వాళ్ళకి ఇచ్చారా? నీ హోంమంత్రే అసెంబ్లీలో చెప్పింది ఆ కులం ఆ 36 మంది డిఎస్పీల్లో ముగ్గురే అని. ఆధారాలు లేని విమర్శలకి నువ్వే కేర్ ఆఫ్ అడ్రస్గా ఉండి ఇప్పుడు ఏమంటున్నాడు అదే vijay sai reddy? మీడియాకి శుద్ధులు చెప్తాడు, జర్నలిస్టులకి శిక్షణా తరగతులు నిర్వహిస్తానంటాడు, అదేమంటే నేనే ఒక ఛానల్ పెడతానంటాడు. పెట్టచ్చు, పెట్టు, డబ్బు ఉంది మీ దగ్గర, ఛానల్ పెడితే 10 మంది బతుకుతారు, తప్పులేదు. ఏది ఉపాధి కల్పించిన వాళ్ళు అవుతారు. ఒకవేళ vijay sai reddy ఛానల్ ఎన్నికలకు ముందు కూడా పెడతానన్నాడు, ఎన్నికలకు ముందు ఛానల్ పెడతానన్నాడు, ఎందుకు పెట్టలేదు? ఎవరి వార్నింగ్కి భయపడి పెట్టలేదు? ఇప్పుడు రేపొద్దున నువ్వు ఛానల్ పెడితే ఆ వార్నింగ్ అక్కడి నుంచి రాకుండా ఉంటుందా? అంటే నువ్వు ఛానల్ పెడితే సాక్షి పరిస్థితి ఏంటి? సాక్షి ఎండి ఒప్పుకుంటారా నువ్వు ఛానల్ పెడతానంటే? ఇప్పుడు ఛానల్ పెట్టడం మంచిదే, దానివల్ల మీరు మీ దగ్గర ఉన్నటువంటి బ్లాక్ మనీ మీరు జనంలోకి వస్తుంది, లేదు కొంతమంది బతుకుతారు, అనేక మంది జర్నలిస్టులు. ఇవాళ అతను మాట్లాడుతూ ఇంకేమన్నాడు? రామోజీరావును ఏడాది పాటు వేటాడానన్నాడు, వేధించానన్నాడు. ఒప్పుకున్నాడు. రామోజీరావుని నువ్వు వేధించావని ఇవాళ ప్రెస్ మీట్లో ఒప్పుకోవటానికి పెట్టావా ప్రెస్ మీటు? ఏమైంది? ఇవాళ అదే రామోజీరావు మీ అంతం చూసి కానీ ఆయన నిష్క్రమించలేదు, మీరు మీ ఓటమి కళ్ళారా చూసి కానీ ఆయన చనిపోలేదన్నమాట. మీ పతనానికి మీరు కారణమైతే నువ్వు శుద్ధపూసవంటే అసలు ఎవరు ఈ vijay sai reddy? ఎక్కడి నుంచి వచ్చాడు? గతంలో ఈయన చరిత్ర ఏంటి? రాజారెడ్డి దగ్గర శిష్యరికం చేయకముందు నువ్వేంటి? రాజశేఖర రెడ్డిని పట్టుకుని నువ్వు ఎదుగుపోయినప్పుడు నువ్వు ఎలా ఉన్నావు? ఇప్పుడు చార్టెడ్ అకౌంట్స్ అసోసియేషన్ నిన్ను ఎందుకని సస్పెండ్ చేసింది? ఐసీఏఐ ఇవాళ నిన్ను సస్పెండ్ చేయడానికి కారణం ఏంటి? నిన్ను సస్పెండ్ చేసిన ఆ చార్టెడ్ అకౌంట్స్ ఆడిటర్స్ అసోసియేషన్ మీద కూడా మరి కేసు అయ్యి ఇప్పుడు నువ్వు నీ మీద 12 కేసులు పెట్టిన సిబిఐని కూడా మరి పంపించు, ఈడీ మీద కూడా వేసుకో పిటిషను. తాటాకు చప్పుళ్ళకి నేను భయపడేవాడిని కాదు అని ఏదో అన్నాడు అన్నావా? తాటాకు చప్పుళ్ళకి భయపడవని ఇప్పుడు సిబిఐ చప్పుళ్ళకే నువ్వు భయపడలా, ఈడీ చప్పుళ్ళకే భయపడలేదు కదా. 16 నెలలు జైల్లో ఉంటే భయం వచ్చిందా నీలో? బరి తెగింపు వచ్చింది. ఏంటి బరి తెగించే నువ్వు పింక్ డైమండ్ చంద్రబాబు ఎత్తుకుపోయాడు, ఇప్పుడు 24 గంటల్లో వెళ్తే వాళ్ళ ఇంట్లో దొరుకుద్ది, ఉండవల్లిలో అక్కడ ఇంట్లో ఫ్లోరింగ్లో పెట్టారు. 5 ఏళ్ళు మరి ఎందుకని పట్టుకోలేకపోయారు? ఆధారాలుండి చేశాడు ఇతను ఆ విమర్శలు. ఇతను ఏంటంటే ఇతని చరిత్ర ఒకసారి మనం గమనిస్తే ఈయనకు TTD board membership Rajasekhara Reddy ఎందుకు ఇచ్చాడు, ఎలా ఇచ్చాడు? మళ్ళా ఇవాళ కూడా ప్రెస్ మీట్లో వెంకటేశ్వర స్వామి సాక్షి అంటాడు, స్వామివారు పారిపోతాడు తిరుపతి నుంచి. నువ్వు అనవసరంగా ఆయన భయపెట్టడం తప్ప ఇప్పటికే తిరుమల తిరుపతికి మీ సుబ్బారెడ్డి చేసిన అపవిత్రత చాలు. భూమన కరుణాకర్ రెడ్డి, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, ఇవాళ తిరుపతి దుష్టగ్రహాలుగా మారిన దీంట్లో టీటీడీకి గతంలో ఉన్న ప్రతిష్ట మసకబారింది. ఎర్రచందనం దోచేశారు. మనం చూసాం కంప్లీట్గా టీడీఆర్ బాండ్స్ ఒక స్కాము, దర్శనం ఒక స్కాము. మళ్ళా నువ్వు ఇవాళ స్వామివారి సాక్షి అంటే నేనే తప్పు చేయలేదంటే జనం నమ్ముతారా? సానుభూతికి అర్హుడా సాయిరెడ్డి? ఇవాళ ఒకటి శాంతి ఇష్యూ ఏంటి, శాంతి వర్సెస్ మదన్ మోహన్గా చూడాలా, లేకపోతే శాంతి వర్సెస్ సుభాష్గా చూడాలా? అది కుటుంబానికి సంబంధించిన అంశం కదా. లేదు నువ్వు ఇంకా చూస్తే సుభాష్ వర్సెస్ మదన్ మోహన్ చూసుకోవాలా? అది ఫ్యామిలీ అఫైరు, వాళ్ళ తిప్పలు వాళ్ళు పడతారు. అతను ఏదో ఉత్తరం రాశాడు, అమ్మాయి ఏదో పాపం కళ్ళంటే నీళ్లు పెట్టుకుంది, వాళ్ళు చూసుకుంటారు. తన భర్త ఫలానా
వ్యక్తిగత జీవితం గురించి తీసుకొచ్చారు అని చెప్పి ఆయన మాట్లాడటం జరిగింది. మరి పరువు నష్టం దావా వేస్తా అంటున్నారు. మరి ఏమాత్రం రాజకీయాలతో సంబంధం లేని భువనేశ్వర్ గారిని అసెంబ్లీలో కూడా ఆవిడ వ్యక్తిగత జీవితం గురించి మాట్లాడటం జరిగింది. అలాగే మీడియా విషయానికి వస్తే ఇప్పుడు మీడియాలో తప్పుడు వార్తలను మాట్లాడుతుంది. ఒకప్పుడు వాళ్ళ అధికారంలో ఉన్నప్పుడు ఇదే మీడియాని కూడా టెలికాస్ట్ అవ్వకుండా బ్యాన్ చేసిన సందర్భాలు కూడా ఉన్నాయి.
అంటే ఏం పరువు నష్టం, ఏం పరువు ఉందని ఆయనకి నష్టం అవుద్ది? ఇప్పుడు ప్రతిష్ట నష్టం అంటే నువ్వు 16 నెలలు జైల్లో ఉన్న ఆయనకి పరువు ఏంటి?
12 సిబిఐ కేసులు ఉన్నాయన్న పరువు గురించి ఆలోచించటం, ప్రతిష్ట గురించి మాట్లాడటం, 9 ఈడీ కేసులుండి మనీ లాండరింగ్ 6 దేశాలకు నువ్వు చేసిన దీంట్లో ఇవాళ నీ మీద ఇన్ని కేసులు పెట్టుకుని నువ్వు పరువు గురించి ప్రతిష్ట గురించి మాట్లాడుతుంటే పరువు ప్రతిష్టే సిగ్గుపడే పరిస్థితి అనమాట. ఇప్పుడు నేను వాళ్ళకు నోటీసులు ఇస్తా, నేను వదలను, వంశీకృష్ణను వదలను, లేకపోతే ఇంకా మహా అంటాడు, ఏబిఎన్ అంటాడు, TV5 అంటాడు. ఇప్పుడు మీరు ఇవాళ పెట్టిన ప్రెస్ మీట్ ఉద్దేశం ఏంటి? మీడియాని నువ్వు దమ్మెత్తిపోయటం కోసమా? ఇక్కడ మీడియా తప్పు ఎంతవరకు ఉంది ఇందులో? అందరూ మీరు బాగానే ఉంటారా? లెటర్ రాసింది ఒకడు, రాంచుకున్నది ఇంకొక ఆమె. ఆ లెటరు బయటకు ఎందుకు వదిలారు? ప్రజల్లోకి ఆ లెటర్ వదిలిందే మీరు కదా. మీడియాకు అందినటువంటి లెటర్ పైన మీడియాలో చర్చలు పెట్టారు. ఎవరిది తప్పు అనేది వాళ్ళు వాళ్ళు చూసుకుంటారు. అది నిర్ణయించాల్సింది ఒక కుటుంబానికి సంబంధించిన అంశం. వాళ్ళు కోర్టులకు వెళ్తారో ఏ పరిష్కారం అయితే చేర్చుకుంటారో అది అనవసరం. దీన్ని అడ్డం పెట్టుకుని vijay sai reddy దీన్ని ఏదో మీడియాని టార్గెట్ చేయటం కోసమో, లేకపోతే తనే ఏమన్నాడు, మా వాళ్లే నా మీద కొంతమంది తప్పుడు మాటలు మాట్లాడారన్నారు. ఊరికే ఎందుకు మాట్లాడతారు? నువ్వు సరైన అడవైతే నిన్ను నీ వాళ్లే నిన్ను ఎందుకు తిడతారు? ఇవాళ ఒక సాయిరెడ్డి ఇష్యూ కాదు ఇది. ఆడెవడో ఒకడు అరగంట గంట అంటాడు అంబటి రాంబాబు, ఇంకొకడు ఉంటాడు అవంతి శ్రీనివాసరావు. అసలు వీళ్ళు ఒకళ్ళు కాదు కదా, వీళ్ళు ఒక పిశాచులుగా మారిన దీంట్లో ఆడపిల్లల్ని మహిళల్ని గత 5 ఏళ్లలో వీళ్ళు వేధించిన వేధింపులా టార్చర్ పెట్టారు. ఏంటి, ప్రతి ఆడపిల్ల ఇవాళ ఉద్యోగం చేయాలన్నా, వాళ్ళు ఏంటి ఏదైనా పదోన్నతులు కావాలన్నా ప్రతి దానిలో వాళ్ళ బలహీనతల ఆధారంగా చేసుకుని వాళ్ళని వేధించారే. 30,000 మంది మహిళలు అదృశ్యమైపోయారని సాక్షాత్తు పవన్ కళ్యాణ్ అదో హోంశాఖ రిపోర్టునే బయట పెట్టాడు. మీరు శుద్ధులు చెప్తుంటే ఇవాళ vijay sai reddy ఒక రకంగా చెప్పాలంటే శాంతికి సానుభూతి కోసం కాదు, ఉన్న సానుభూతి పోగొట్టడానికి ప్రెస్ మీట్ పెట్టినట్టుగా ఉంది.
Right sir, thank you so much.
నమస్తే.